ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ సుదర్శన పరబ్రహ్మణే నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులరా, మనందరికీ సుఖం కావాలి అని మనం ఏ పనైనా చేస్తుంటాం. సుఖాలు రెండు రకాలు, ఒకటి శారీరకం, రెండు మానసికం. భౌతికమైనటువంటి సంపదలు ఎన్నున్నా మానసికమైన ప్రశాంతత మనకు అసలు ఉండనే ఉండదు. కొంతమందికి మానసికంగా ప్రశాంతత కోసం ఏవో చేస్తూ ఉంటారు, అవన్నీ ఏ ప్రయోజనాన్ని ఇవ్వవు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బాహ్యంగా ఎన్ని రకాలైనటువంటి శారీరక సుఖాన్ని ఇచ్చే వస్తువులు ఉన్నప్పటికీ కూడా ఒక్క మానసిక శాంతి కనుక లేకపోతే బయట ఎన్ని వస్తువులున్నా ఏ ప్రయోజనం ఉండనే ఉండదు. అందువల్ల మానసికమైనటువంటి ప్రశాంతతే మనిషికి గొప్ప సుఖము అంటారు. ఆ సుఖాన్ని ఇచ్చేటటువంటిది సుదర్శన చక్రం. సుదర్శన చక్రం ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది. మన మనస్సు కూడా ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది. మన విషయాల మీదకి తిరిగేది మనస్సు. ఆ విషయాల్ని అధక్కరించి తిరుగుతుంది సుదర్శన చక్రం. అటువంటి ఆ చక్రానికే సుదర్శనం అని పేరు పెట్టారు. అంటే మంచి దర్శనాన్ని ఇచ్చేది అని అర్థం. అందుకే మనం సుదర్శన భగవాన్ని ప్రార్థన చేసేటప్పుడు కోటి సూర్య సమప్రభ అంటూ కోటి సూర్యుల కాంతి కలిగినటువంటి ఓ సుదర్శన మహాజ్వాల అని ఆయన్ని కీర్తిస్తూ విష్ణోర్మార్గం ప్రదర్శయ, నాకు విష్ణువు యొక్క మార్గాన్ని దర్శింపచేయి అని మనం ప్రార్థన చేస్తాం. అది శ్రేయో మార్గం అంటారు. అటువంటి మార్గాన్ని మనకి దర్శింపచేసే సుఖాన్ని ఇచ్చేటటువంటి ఈ సుదర్శనాన్ని చాలా అందంగా వర్ణిస్తున్నారు. అయితే ఇందులో ఈ సుదర్శన శతకంలో కూరనారాయణ జీయర్ అనే మహనీయులు 5వ శ్లోకంలో ఒక అందంగా వర్ణించారు. సుదర్శన చక్రం ఎప్పుడూ శ్రీ మహావిష్ణువు యొక్క చేతిలో తిరుగుతూ ఉంటుంది, కుడి చేతిలో. ఆ తిరిగే చక్రం యొక్క ప్రభావం అనేక రకాలైనటువంటి రంగుల్ని వెదజల్లుతుందట. పూర్వం నాటకాలు వేసేటప్పుడు చూడండి, ఒక చక్రాన్ని పెట్టే ముందు దానికి కాగితాలన్నీ అతికించేవారు, రంగు కాగితాలు. లోపల వైట్ లైట్ ఉంటుంది. ఆ చక్రాన్ని తిప్పుతూ ఉంటే ఏ రంగు దగ్గర ఏ కాగితం రంగు ఉన్నప్పుడు దానికి తగ్గ వర్ణం బయటికి ప్రసరిస్తూ ఉండేది, ఆ రంగుతో మెరుస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు ఆ శ్రమలు లేవు. ఆ లైటింగ్ మన వాళ్ళు సెట్ చేసేస్తుంటారు, అవే వివిధ రకాలైనటువంటి రంగుల్ని విరజిమ్ముతూ ఉంటుంది. కానీ వైకుంఠంలోట వివిధ రకాలైనటువంటి వర్ణాలన్నీ ఆకాశంలో లక్ష్మీనారాయణ పైన ఒక చాందిని ఎలా అయితే పైన ఉంటుందో, ఆ చాందిని అంటే మేల్కట్టు అంటుంటారు పైన. అలాంటి ఒక రంగురంగుల ఒక మేల్కట్టు ఉంది, చాందిని ఉందా అన్నట్టు అవుతుంది.
ఏమిటి కారణం అంటే ఈ సుదర్శన చక్రమే. ఈ సుదర్శన చక్రం తిరుగుతుందట. తిరిగేటప్పుడు ఒక్కొక్క రంగు ఒక్కొక్క రంగు, ఒకసారి నలుపు, ఒకసారి తెలుపు, ఒకసారి ఎరుపు, ఇవన్నీ వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ కాంతులు? అటువంటి కాంతులన్నీ వచ్చేటువంటి విశేషాన్ని చెప్తూ అలాంటి కాంతుల్ని విరజిమ్మే ఆ సుదర్శన చక్రం మీ అందరికీ సుఖాన్ని ఇచ్చుగాక అని ఇందులో ప్రార్థన చేస్తారు కూరనారాయణ జీయర్. మరి సుఖం కావాలా వద్దా మనందరికీ? విందాం ఈ శ్లోకాన్ని. 5వ శ్లోకం శ్రీపతి స్తుతిమాలలో ఉంది, సుదర్శన శతకం. ఒకసారి చదువుతాను, అందరం కలిసి అనుసంధానం చేద్దాం. శ్రీ సుదర్శన పరబ్రహ్మణే నమః. శ్యామం ధామ ప్రసృత్య క్వచన భగవత క్వాపి బభ్రు ప్రకృత్యా శుభ్రం శేషస్య భాసా క్వచన మణిరుచా క్వాపి తస్యైవ రక్తం నీలం శ్రీనేత్రకాంత్యా క్వచిదపి మిథునస్యాదిమస్యేవ చిత్రాం వ్యాతన్వానం వితానశ్రియం ఉపచినుతాత్ చర్మవచ్చక్రభానం. శ్రీ సుదర్శన పరబ్రహ్మణే నమః. చక్రం తిరుగుతుందట. అలా తిరిగే సందర్భంలో ఒక్కొక్కటి శ్రీవైకుంఠంలో ఉన్నటువంటి కాంతులు ఒకదానికొకటి పోటీ పడుతున్నాయి. సుదర్శన చక్రం ఒక రంగు, ఆ ప్రకాశం ఒకటైతే ఆ ప్రకాశం కంటే ఎక్కువగా భగవంతుని యొక్క శరీర కాంతి, ఆ కాంతి కూడా బాగా ప్రసరిస్తుంది. అలాగే ఆదిశేషుని యొక్క కాంతి, లక్ష్మీదేవి యొక్క నేత్ర సౌందర్యం, ఇవన్నీ ప్రసరించి సుదర్శన చక్రం మీద పడుతూ ఉంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క కాంతి ఆకాశంలో ఒక చాందినీలాగా అయి లక్ష్మీనారాయణల పైన ఉన్నాయట. అదొక మెరుపులులా అందమైనటువంటి ఆ భంగిమ, అందమైనటువంటి ఆ రంగుల వర్ణ వైభవాన్ని ఇందులో తెలియజేస్తున్నారు. ఒకసారి చూద్దాం. క్వచన ఒక చోట ఎలా ఉంది అంటే భగవత ధామ ప్రసృత్య శ్యామం. భగవంతుడు ఎలా ఉంటాడు? నీలమేఘ శ్యాముడు కదా, నల్లనైనటువంటి వాడు. అలాంటి నల్లని కాంతి ఉండడం చేత ఆ చక్రం తిరిగేటప్పుడు ఆ చక్రం యొక్క కాంతిని కూడా ఒక్కొక్కసారి అధక్కరిస్తుంది. అంటే చక్రం యొక్క కాంతిని తగ్గించి ఆ భగవంతుని యొక్క నల్లదనం వచ్చేస్తుందట. అందుకని ఒకసారి నల్లదనం కాంతి వస్తుంది. క్వాపి బభ్రు ప్రకృత్య, క్వాపి ప్రకృత్యా బభ్రు, సుదర్శన చక్రం స్వభావం చేత అది ఎరుపు కదా. బభ్రు అంటే పింగళ వర్ణం, పసుపు రంగు, పసుపు ఎరుపు కలిస్తే వచ్చేటువంటి ఒక రంగు అన్నమాట. అలాంటి బభ్రు అలా ఎర్రదనంతో అంటే పసుపుదనంతో కనపడుతుంది కాంతి. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఆ తిరిగే సమయంలో ఆదిశేషుని యొక్క కాంతి వచ్చిందట. క్వచన శేషస్య శుభాసా శుభ్రం, ఆదిశేషుని కాంతి తెల్లగా ఉంటాడు ఆదిశేషుడు. ఆ తెల్లని కాంతి ఒకసారి వచ్చి పడిందట. పడగానే అది విరజిమ్మింది ఆ కాంతి అంతా కూడా. ఇక ఆదిశేషుని పైన ఉంటాయి కదా మణులు, తస్యైవ మణిరుచా రక్తం, ఆదిశేషుని శిరస్సు మీద ఉండే మణులన్నీ కూడా ఎర్రని కాంతి విరజిమ్ముతున్నాయి. ఇక వీటన్నిటికంటే గొప్పది క్వచిదపి శ్రీనేత్రకాంత్యా నీలం. ఇక అమ్మవారి యొక్క శ్రీనేత్ర కాంత్య, అమ్మ నేత్రాల యొక్క సౌందర్యం ఇంత అని చెప్పడానికి వీలు కాదు. ఆ శోభ ఆంజనేయ స్వామి చెప్తాడు కదా లంకలో, రాముని సౌందర్యం గొప్పదా సీతమ్మ సౌందర్యం గొప్పదా అని ఇద్దరిది తూచట్ట. మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఇద్దరు చక్కగా ఉన్నారే సరిపోయారు, కానీ స్వామి కంటే అమ్మ సౌందర్యం ఆ నేత్రాలలో ఉంది అని ఆంజనేయ స్వామి తుల్యశీల వయోవృత్తాం తుల్యాభిజనలక్షణాం రాఘవోర్హతి వైదేహీం తంచేయమసితే క్షణ అంటూ, ఇదిగో అందమైన ఆ కాటుకళ్ళు సీతమ్మ ఉన్నాయే, ఇది రాముని యొక్క సౌందర్యం కంటే కొంచెం ఎక్కువ ఉందండి అని. ఏమంటే నల్లని ఆ కాంతి అంటే కారుణ్యము అంటారు. ఆ అమ్మవారి యొక్క ఆ కారుణ్యం ఏదైతే ఉందో అది కూడా ప్రసరించి ఆ కాంతి కూడా పైకి వచ్చిందట. ఎక్కడికి వచ్చాయి ఇవన్నీ? ఆదిమస్య మిథునస్య, ఇది ఆ ద్వంద్వం లక్ష్మీనారాయణ యొక్క దంపతులు ఇద్దరు వేంచేసి ఉన్నటువంటి ఆ వైకుంఠంలో వారికి పైన చిత్రాం వితానశ్రియమివ, అనేక రంగులతో కూడినటువంటి మేల్కట్టు అంటే చాందిని అంటారు. పైన మనం చూడండి దేవాలయాల్లో పెరుమాళ్ళకి పైన ఒక చాందిని వేస్తారు. తిరుమలలో వెళ్ళినా మనం చూడొచ్చు, మిగతా క్షేత్రాల్లో చూడొచ్చు. అది వివిధ రకాలైనటువంటి వర్ణాలతో కూడినటువంటి ఒక చాందినిని అలంకారం చేశారా అన్నట్టుగా ఉందట. వ్యాతన్వానం చక్రభానం వహ చర్మ ఉపచినుతాత్. శర్మ అంటే సుఖము అని అర్థం. ఈ సుదర్శన చక్రం ఏదైతే ఉందో ఇలాంటి రంగులన్నింటినీ విరజిమ్ముతుంది ఆ చక్రం, ఈ రంగులన్నింటినీ పైకి ప్రసరింపజేస్తుంది. అలాంటి ఆ సుదర్శన చక్రం మీ అందరికీ కూడా మీ జీవితాలలో చక్కని రంగులు అంటే మంచి ఆనందదాయకమైనటువంటి సుఖాలని అనుభవించుగాక అని మన కూరనారాయణ జీయర్ ఇందులో మనకు ఒక ఆశీర్వచనం చేస్తున్నారు. మనందరం కూడా ఆ సుఖాన్ని పొందుదాం. ఎందుకంటే శారీరక సుఖం కంటే మానసిక సుఖం చాలా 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 గొప్పది. మానసికమైనటువంటి ప్రశాంతత ఉంటే ఎన్ని రోగాలనైనా మనం జయించవచ్చు. అసలు రోగాలే రావు. రోగం రావడానికి కారణం మానసిక సుఖం లేకపోవటమే. మనస్సు ఒకటే కారణం. మన ఏవ మనుష్యాణం కారణం బంధ మోక్షయోహో అని మనకి శాస్త్రం చెప్తుంది. మనస్సే అన్నిటికీ ప్రధానము. ఆ మనస్సు మంచిగా ఉంటే సుఖాన్ని పొందగలుగుతాం. ఆ మనస్సు సరిగ్గా లేకపోతే అనేక బంధాల్లో మనం చిక్కుకుపోతాము. అందువల్ల బంధాయ విషయా సంగి, ఇతర విషయాలు మనల్ని బంధంలో చేకూరుస్తుంటాయి. ముక్తి అయి నిర్విషయం మనః అంటారు. ముక్తి అనేది ఏమిటి? ఇతర విషయాల మీదకి మనస్సు వెళ్ళకపోతే అదే కదా గొప్పది. అలా మన మనస్సుని ఆ భగవంతుని వైపు మరల్చి మనకి శాంతిని సుఖాన్ని ఆ సుదర్శన చక్రం ఇచ్చుగాక అని ప్రార్థన చేసుకుంటూ ఓం శ్రీం శ్రీయై నమః. శ్రీ సుదర్శన పరబ్రహ్మణే నమః. జై శ్రీమన్నారాయణ.